Hello friends, welcome back to my mini vlog. ఇవాళ అయితే మీ అందరి ముందుకు ఒక మంచి పచ్చడి తీసుకొచ్చేసాను. అదేనండి మామిడి కాయ ముక్కల పచ్చడి అనమాట. చాలా చాలా బాగుంది, నేనే పెట్టాను. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ అయితే నేను ఒక 5 మామిడికాయలు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఇంకా తడి లేకుండా తుడిచి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. ఇది ముక్కల పచ్చడి కాబట్టి నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక బౌల్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ బౌల్ వచ్చేసి ఇంకా ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా దూరగా వేయించుకోవాలి, పచ్చి స్మెల్ అంతా పోయే వరకు. ఇప్పుడు వేగిపోయింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న వెంటనే ఇంకా స్టవ్ అనేది ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. పోపు అనేది చల్లారనిద్దాం. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక టిఫిన్ బాక్స్ కానీ లేకపోతే ఇలాంటి ఒక బౌల్ కానీ తీసుకోండి. కరెక్ట్గా 5 కప్పులు వచ్చేలాగా మామిడికాయ ముక్కలన్నీ ఒక మందపాటి గిన్నెలో వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏ బౌల్తో అయితే ముక్కలు వేసుకున్నామో అదే బౌల్తో కారం వేసుకోవాలి. ఒక కప్పు కారం వేసుకుంటే సగం కప్పు సాల్ట్ వేసుకోవాలి. ఫస్టే మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఆ పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం తీసుకోవాలి. పోపు అనేది కంప్లీట్గా చల్లారనివ్వకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇంకా ఈ ముక్కలలో వేసుకొని కంప్లీట్గా హ్యాండ్స్తో అయితే కలపండి. అప్పుడే ముక్కలకి ఇదంతా మంచిగా పడుతుందన్నమాట. నీట్గా ఇలా కలిపేసుకోండి. నేను ఈ పచ్చడి అంతా కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఫస్టే దీన్ని వాష్ చేసి నీట్గా క్లాత్తో తుడిచి పెట్టేసుకున్నాను, తడి అనేది ఉండకుండా. మీకు ఇష్టం ఉంటే మీరు జాడీలో కూడా పెట్టేసుకోండి. మనం 5 మామిడికాయలు తీసుకొని ఎలాగైతే ముక్కలు పచ్చడి పెట్టుకున్నామో ఈ క్వాంటిటీ ప్రకారమే మనం 25 కాయలు, 50 కాయలతో కూడా మనం పచ్చడి అనేది పెట్టేసుకోవచ్చు, అన్ని కొలతల ప్రకారంతో. పచ్చడి చూడండి, 3 డేస్ తర్వాత అయితే తీస్తున్నాను. ఇంకా కలుపుదామని చెప్పేసి ఎంత బాగా ఆయిల్ ఎంత పైకి తేలిపోయిందో చూడండి, చాలా బాగా వచ్చిందనమాట. పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా పెట్టొచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందని చెప్పేసి కన్నా కామెంట్ చేయండి. ఈ పచ్చడి ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఫీలింగే వేరుంటుంది కదా. నేనైతే ఈసారి మామిడికాయ ముక్కల పచ్చడితో పాటు మామిడికాయ తురుము పచ్చడి కూడా పెట్టేశాను. ఆ వీడియో అనేది నేను ఎప్పుడో అప్లోడ్ చేసేసాను, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా మినీ బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.